Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో atukulu laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కృష్ణాష్టమి రోజు మనం ఎక్కువగా అటుకులతో చేసి నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదండి. అలా atukulu laddu చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఎటువంటి హడావుడి లేకుండా. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. అటుకుల లడ్డూకి అటుకులు పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. అటుకుల్లో రెండు రకాలు ఉంటాయి కదండి, పల్చని అటుకులు, మందం అటుకులు. రెండిట్లో ఏది తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు అటుకులని వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి అటుకులు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు. వేగేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. సమానంగా వేగుతాయి, లేదంటే అడుగున మాడిపోయినట్టు అయిపోతాయి. అలాగే ఇవి వేయించుకోవడానికి నెయ్యి కానీ ఏమీ అవసరం ఉండదు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. కొద్దిగా రంగు కూడా మారుతాయి. మనకి ఇలా పట్టుకొని చూస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి చల్లారే లోపల డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ఇవన్నీ వేయించుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసులతో చేశానండి. మీరు కొంచెం తక్కువ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక గ్లాస్తో చేసుకోవచ్చు. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నానండి. బాదం పప్పుని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇవి సగం వేగినాయి కదా, సగం వేగాక కొబ్బరి వేసుకోవాలి. రెండు గ్లాసుల అటుకులకి అదే గ్లాస్తో అర గ్లాస్ ఎండు కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. నేను ఎండు కొబ్బరిని క్యారెట్ తురుము మీద ఉంటుంది కదండి, దాంతో తురుముకున్నాను. లేదంటే మీరు మిక్సీలో వేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు. అలాగే ఒకవేళ ఎండు కొబ్బరి లేదనుకోండి, పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కాబట్టి త్వరగా వేగుతుంది. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ఇది చల్లారింది. అలాగే ముందుగా వేయించుకున్న అటుకులు కూడా చల్లారినాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అటుకులు వేసుకోవాలి. అటుకులన్నీ ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదండి. అలాగే ఇది మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోకూడదు, సన్నని రవ్వలాగా ఉండాలి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా సన్నని రవలా ఉంటే బాగుంటుంది. మెత్తగా ఉందనుకోండి లడ్డూ తినడానికి అంత రుచిగా ఉండదు. ఇదే విధంగా మిగతా అటుకులు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవి చాలా త్వరగా నలిగిపోతాయండి. మిక్సీ పట్టేటప్పుడు చూసుకోవాలి, ఎక్కువసేపు పట్టద్దు. చూడండి, ఇవి కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల అటుకులకి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని చాకుతో సన్నగా తురుముకోవాలి, ఎక్కడ పెద్ద పెద్ద ముక్కలు లేకుండా. చూడండి, ఈ విధంగా ఉండాలి. లేదంటే మీ దగ్గర బెల్లం పొడి ఉంటే కనుక బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, ఏదైనా కూడా పర్వాలేదు. అలాగే ఇందులో నాలుగు యాలకులు కూడా వేసి కలుపుకోవాలి. ఈ లడ్డూలకి బెల్లం ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. బెల్లం వేసాక మిక్సీ పట్టద్దు, అస్సలు బాగుండదు. అలాగే ఇలా కలిపేటప్పుడు ఎక్కడైనా మీకు బెల్లం ముక్కలు పెద్దగా అనిపిస్తే కాస్త చేత్తో నలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి గోరువెచ్చటి పాలు పోసి కలుపుకోవాలి. పాలు ఎక్కువ పట్టవండి, ముందు కొంచెం వేసి చూసుకోవాలి. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇంకా పొడి పొడిగానే ఉంది, లడ్డు అవ్వట్లేదు. ఇంకాస్త పాలు పోసి కలుపుకోవాలి. ఇలా చూసి వేసుకోవాలండి, లేదంటే పల్చగా అయిపోతుంది. రవ్వ లడ్డూకి ఎలా అయితే పాలు వేసి చేస్తామో అదేవిధంగా చూడ్డానికి కూడా ఇవి ఇంచుమించుగా రవ్వ లడ్డూలానే ఉంటాయండి, కానీ రుచి వేరుంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మనకి లడ్డు అవుతుంది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చేయి కడుక్కొని తుడుచుకున్నాక ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం. మీకు ఇంకా కొంచెం చిన్న సైజ్ కావాలి అనుకుంటే చిన్న సైజ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. అలాగే ఒకవేళ మీరు ఒక గ్లాస్ అటుకులు తీసుకున్నారనుకోండి, ఒక గ్లాస్ అటుకులకి ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇవి మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, ఒక నాలుగు రోజుల వరకు ఉంటాయి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, atukulu laddu తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అవి తింటున్నప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ భలే రుచిగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.